ఇందిరమ్మ రాజ్యంలో ఇదేనా సామాజిక న్యాయం అంటూ గొల్ల, కురుమ, యాదవ సంఘాలకు సంబంధించిన వారు ఈరోజు సోమవారం నాడు గాంధీ భవన్ని ముట్టడించారు.
మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకు అవకాశాన్ని, యాదవులకు కార్పొరేషన్ చైర్మన్ లో యాదవుల నిష్పత్తి ప్రకారం వాటాని, గొల్లకుర్మ యాదవులకి పిసిసి కార్యవర్గంలో చోటుని.
వినూత్న రీతిలో వాళ్ళు తమ నిరసన వ్యక్తం చేశారు. గొర్రెల్ని, మేకల్ని తీసుకొచ్చి గాంధీభవన్ ఆవరణలో విడిచిపెట్టి తమ నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణలో 18.5% ఉన్న తమ సామాజిక వర్గాన్ని కనీసం పట్టించుకోకుండా దారుణంగా వ్యవహరిస్తుంది. అంతేకాదు, జీవాల పట్ల కనీసం వాళ్ళకి అవసరమైన నత్తల మందుని కూడా సప్లై చేయటం లేదు. గతంలో ప్రభుత్వాలు అంటే రాష్ట్ర విభజన ఒక 50-60 ఏళ్ల నుంచి కూడా ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ జీవాలకు మందులు ఇచ్చే సాంప్రదాయం ఉంది. కానీ రేవంత్ సర్కార్ వచ్చి 2 ఏళ్ళు అవుతున్నప్పటికీ ఇంతవరకు ఆ మందు సరఫరా చేయడానికి కనీస ఏర్పాట్లు కూడా చేయలేదు. అలాగే వెటర్నరీ ప్రైమరీ సెంటర్లలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ సెంటర్లలో ఎక్కడ కూడా కావలసిన మందు జీవాలకు అందుబాటులో లేదని వారు ఆరోపిస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర క్యాబినెట్లో కానీ పార్టీ కార్యవర్గంలో కానీ ఈ సామాజిక వర్గాన్ని చాలా లైట్ తీసుకోవడాన్ని వాళ్ళు నిలదీస్తూ పిసిసి అధ్యక్షుడిని కలిసి తమ నిరసన వ్యక్తం చేసి ఒక విజ్ఞాపన పత్రాన్ని కూడా అందజేశారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపుగా ఒక మంత్రి ఉండేవాళ్ళు, అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్, అలాగే లింగయ్య యాదవ్కు ఆ ప్రభుత్వం రాజ్యసభకు పంపించింది, మల్లేశంకు ఎమ్మెల్సీ చేశారు. అలాగే కార్పొరేషన్కు సంబంధించిన 4 చైర్మన్ పదవులు ఇచ్చి చాలా పదవి ఆ పార్టీలో కూడా ఉన్నత పదవులు ఒక 9 వరకు ఇచ్చిన విషయాన్ని కూడా వాళ్ళు ఈ సందర్భంగా పిసిసి అధ్యక్షుడి ముందు గుర్తు చేశారు. అయితే ఈ సర్కార్లో రేవంత్ ప్రభుత్వంలో తమని దారుణంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ సామాజిక న్యాయం ఇందిరమ్మ రాజ్యంలో ఇదేనా సామాజిక న్యాయం, దీనిపై మేము నిలదీస్తాం, అమితుమి తేల్చుకుంటామంటూ వాళ్ళు చాలా గట్టిగానే తమ నిరసన వ్యక్తం చేసినట్టు మనకు అర్థమవుతుంది. అయితే మంత్రివర్గంలో మొన్న జరిగిన రెండు అంటే స్టార్టింగ్లో వీళ్ళ కమ్యూనిటీకి ఇవ్వలేదు, ఇప్పుడు రెండో విడత మంత్రివర్గ విస్తరణలో కూడా తమకు అన్యాయం చేశారు అంటూ వాళ్ళు తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. మండే రోజు వచ్చిన లిస్ట్లో కూడా ఈ గొల్ల, కురుమ, యాదవ్ సంఘాలకు సంబంధించి 95 మందితో పెద్ద లిస్టు ప్రకటించినప్పటికీ కనీసం ముగ్గురుకు మాత్రమే అవకాశం కల్పించడం ఏంటి అనేది వాళ్ళు చాలా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఎన్నో ఏళ్ళుగా పార్టీని నమ్ముకుని పార్టీ కోసం జెండా మోసి పార్టీ అధికారంలో వచ్చేలా తామెంతో కష్టపడితే ఇటీవల ఎన్నికల సందర్భంగా పార్టీలో వచ్చిన తమ సామాజిక వర్గానికి సంబంధించిన వారిని అంటే అక్కడ అమ్ముకుంటున్నారు పోస్టులు అంటూ చాలా ఘాటైన ఆరోపణలు కూడా వాళ్ళు చేశారు. ఉప్పల శ్రీనివాస్ గుప్తా, అలాగే బొంతు రామ్మోహన్, జగదీష్ గౌడ్, రామారావు గౌడ్, జగదీశ్వరరావు, భూషణం, గోవిందరావు లాంటి వాళ్ళు అంటే నిన్న మొన్న పార్టీలో వచ్చిన వాళ్ళకిస్తున్న ప్రాధాన్యత ఎన్నో ఏళ్లుగా తాము పార్టీ కోసం జెండాలు మోసి పార్టీ అధికారంలో తీసుకొచ్చేలా కృషి చేసిన తమపై ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు, ఈ విషయం అధిష్టానం దగ్గర తేల్చుకుంటామంటూ కూడా వాళ్ళు తమ నిరసనలో భాగంగా ఆ విజ్ఞాపన పత్రంలో పిసిసి అధ్యక్షుడి దృష్టికి తీసుకొచ్చారు. అయితే తమ సామాజిక వర్గాన్ని ఇంత నిర్లక్ష్యం చేస్తున్నా పార్టీలో ఉన్న అంజన్ కుమార్ యాదవ్ కానీ, అలాగే అనిల్ కానీ, బీర్ల ఐలయ్య ఏమాత్రం చీము నెత్తురు ఉంటే వాళ్ళకు తక్షణమే రాజీనామా చేయాలంటూ వాళ్ళు గాంధీ భవన్లో నినాదాలు చేశారు. వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే పార్టీలో తమకు ఎట్లాగైనా ఒక మంత్రి పదవి ఇవ్వాలి, అలాగే ప్రభుత్వ సలహాదారు పదవి కూడా ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేశారు. ఒక ఎమ్మెల్సీతో పాటు కనీసం 5 కార్పొరేషన్ చైర్మన్ పదవులు కూడా తమ సామాజిక వర్గానికి ఇవ్వాలంటూ వాళ్ళు డిమాండ్ చేశారు. పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్తో సహా 8 కార్యదర్శి పోస్టులు, అలాగే 5 డిసిసి పదవులు తమ సామాజిక వర్గానికి ఇవ్వాలని, ఈ అంశంలో ఎక్కడ తాము తగ్గము, అధిష్టానంతో అలాగే రాష్ట్ర పిసిసితో కూడా మీతుమి తేల్చుకుంటామంటూ వాళ్ళు హెచ్చరించారు. అయితే సామాజిక ఇప్పుడు ఒక పక్కేమో బీసీ ఉద్యమం తీవ్రస్థాయిలో ఊపు అందుకుంటున్న నేపథ్యంలో రేవంత్ సర్కార్ కూడా జనాభా ప్రాతిపదికన బీసీలకు మేము రేపు జరగబోయే ఈ జనరల్ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళకు పోస్టులు కేటాయిస్తాం, అభ్యర్థుల్ని నిలబెడతామని కాంగ్రెస్ పార్టీ చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న పోస్టులలో అన్యాయం జరుగుతుంది. ఏదో అప్పుడు స్థానిక సంస్థల్లో తమకు న్యాయం చేస్తామని చెప్పడం ఏమాత్రం నమ్మబుద్ధి కావడం లేదని కూడా వాళ్ళు ఈ సందర్భంగా ప్రస్తావించారు.
యాదవ కుర్మలకు మరి మంత్రివర్గంలో స్థానం లేదు. దానికి మేము గాంధీ భవన్ వచ్చి మరి జాతీయ యాదవ కుల పోరాట సమితి, అదేవిధంగా తెలంగాణ గొర్రెల మేకల సంక్షేమ సంఘం మా శ్రీహరి యాదవ్ అన్న అధ్యక్షుడన్న, అయోధ్య యాదవ్ అన్న, అదేవిధంగా మారన్ తిరుపతి అన్న అందరి ఆధ్వర్యంలో మరి ఇక్కడ గాంధీ భవన్లో గొర్రెలతోని నిరసన దీక్ష, గొర్రెలకి ఇన్సూరెన్సు సౌకర్యం కూడా మరి కల్పించాలి, అదేవిధంగా రెండో విడత గొర్రెల పంపిణీ కూడా చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మరి గాంధీ భవన్కు మరి నిరసన దీక్షను నిరసన తెలిపి మరి ప్రభుత్వం మా యాదవ కుర్మల యొక్క ఆవేదనను కూడా మీరు గ్రహించి మరి మంత్రివర్గంలో యాదవ కుర్మలకు స్థానం కల్పించాలని కోరుతున్నాం.